మిత్రులందరికీ నమస్కారం. మనందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు ఎవరైనా. ఎవరైనా ఆనందంగా ఉండాలనే కోరుకుంటారు. ఎవరైనా సరే జీవితంలో అన్నీ అనుభవించిన తర్వాత ఇంకేం కావాలంటే ఇంకా నాకేమొద్దు, ముక్తిని ప్రసాదిస్తే చాలు, ఇంకా మోక్షాన్ని పొందాలి, మళ్ళీ జన్మ ఎత్తకూడదని అంటారు. అవునా మిత్రులారా? అంతే కదా. ఉన్నన్ని రోజులు ఆరోగ్యంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, అలాగే ఇక పోయే ముందర మళ్ళీ జన్మించొద్దు అంటే నాకు ముక్తి కావాలని కోరుకుంటారు. ఎస్, ఇదే కదా ప్రతి జీవితం యొక్క, ప్రతి మనిషి యొక్క జీవిత అంకం ముగించే కొద్దీ మనకి మూడే కావాలి. అయితే మిత్రులారా, సో ఈ మూడు ఎలా వస్తాయి మరి అంటే, ఈరోజు శ్లోకం చదివిన తర్వాత నా మైండ్లో అదే తిరుగుతూ ఉంది. ఇంకా ఒక టెక్నిక్ వచ్చింది మిత్రమా. ఏం టెక్నిక్? BMK. ఏ మిత్రులారా? BMK. B for Bombay, M for Mulugu అనుకోండి ఉదాహరణకి, కే ఫర్ కలకత్తా. సో అలా BMK. So B అంటే ముందు ఈ BMK గురించి చెప్పడానికంటే ముందు మిత్రమా, ప్యూరిఫికేషన్ ఇంపార్టెంట్ లైఫ్లో. అవునా? బట్టలు చక్కగా మురికిపోతే శుద్ధి, వేసుకుంటే శుద్ధి అనిపిస్తుంది, ఇల్లు ఊడిస్తే శుద్ధి అనిపిస్తుంది. అవునా? అదేవిధంగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, B means body and blood purification. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఎవరు అందరూ జీవితంలో కోరుకునేది ఈ మూడే కదా. ఒకటి ఆరోగ్యం, రెండు ఆనందం, మూడు ముక్తి. ఈ మూడు కావాలంటే ఈ మూడు ఫాలో అవ్వాలి, BMK follow అవ్వాలి. BMK ఫార్ములా అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. బి అంటే బాడీ అండ్ బ్లడ్ ప్యూరిఫికేషన్. దీనికి ఏం చేయాలి? మళ్ళీ యోగము, ఆహారం, అంతే. ఇప్పుడు మనం యోగిక్ వాకింగ్ చేసాం ఇంతసేపు, ఏమైపోయింది? Body blood purification. ఆసనాలు చేస్తున్నాం, బాడీ బ్లడ్ ప్యూరిఫికేషన్. ఆహారం తింటున్నాం, ప్రాణాహారం తింటున్నాం, గ్రీన్ జ్యూసెస్ తాగుతున్నాం, బాడీ బ్లడ్ ప్యూరిఫికేషన్. అవునా మిత్రులారా? మనం చేసే యోగం కానీ, వాకింగ్ కానీ, ప్రాణాయామాలు కానీ, ఆసనాలు కానీ ఏం చేసినా, ఆహారం తింటున్నా ఒకే ఒక్క విషయం ఆలోచించాలి.
నేను తినే ఆహారం ద్వారా నా బాడీ మరియు బ్లడ్ ప్యూరిఫై అవుతుందా లేదా టాక్సికేట్ అంటే విషపూరితంగా తయారవుతుందా అని ఆలోచించాలి. ఓకేనా మిత్రులరా? సో ఇలా ఎవరైతే ఆలోచిస్తారో వారు చెడు అలవాట్లకి అసలు వాళ్ళ మనస్సు కూడా వెళ్ళదు మిత్రమా. So first purification completed, body and blood purification through asanas and pranayama, ఆహారం. ఆహారం అంటే మన Sri Guru ఫ్యామిలీలో ఆహారం మీకు తెలుసు. సో గ్రీన్ జ్యూసెస్, ఆరోగ్య పాలు, ఆరోగ్య మాత్రలు, ప్రాణాహారం, పక్వాహారం, బలాహారం, ఇది మన Sri Guru family food. Okay, ఇది అయిపోయింది, ఫస్ట్ వన్ అయిపోయింది. ఫస్ట్ వన్ చేసినంత మాత్రాన మైండ్ ఆనందం లభిస్తుందా? ముక్తి లభిస్తుందా? లభించదు. ఒక బాడీ బ్లడ్ ఆరోగ్యంగా ఉంటాయి అంటే ఏ రోగం లేకుండా ఉంటాయి. కానీ రోగం లేని వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారా? చెప్పండి మిత్రులారా. ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ మరి ఆనందంగా ఉండాలంటే, ఇప్పుడు నాకు డయాబెటీస్ లేదు మిత్రమా, నేను ఆనందంగా ఉన్నట్టా? బీపీ లేదు నాకు, ఆనందంగా ఉన్నట్టా? లేదు. మరి ఏముంటే ఆనందంగా ఉన్నట్టు? నా మనస్సు ప్రశాంతంగా ఉంటే నేను ఆనందంగా ఉన్నట్టు. అవునా మిత్రులారా? ఎప్పుడైతే నా మనస్సు తృప్తిగా ఉంటుందో అది ఆనందం మిత్రులారా. సో మనస్సుకి ఏం కావాలి? ప్రశాంతత మరియు తృప్తి. ఎక్కడి సార్ నాకు ప్రశాంతత, చస్తే గానీ నాకు ప్రశాంతత లభించదు అని కొంతమంది అంటారు, అలసిపోయి విసిగిపోయి అంటా ఉంటారు. సో కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ప్రశాంతత ఎప్పుడు వస్తుంది అంటే ప్రాణాయామం, మైండ్ ప్యూరిఫికేషన్. ముఖ్యంగా ఏం కావాలి? ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? బాడీ బ్లడ్ ప్యూరిఫికేషన్ బి అనుకున్నాం. నెక్స్ట్ మరి ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? ఎం, BMK అనుకున్నాం కదా. M, M for mind purification, M for mind purification, B for body blood purification. Mind purification ఎలా అవుతుంది? Simple my dear friends, first pranayama, second green juices ప్రాణాహారం, తర్వాత స్వాధ్యాయం. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, గుర్తుపెట్టుకోండి ఏమేమిటి? సో ఫస్ట్ ప్రాణాయామ, తర్వాత గ్రీన్ జ్యూసెస్ ప్రాణాహారం, ఆ తర్వాత స్వాధ్యాయం. స్వాధ్యాయం. సో ఈ నాలుగింటి వల్ల మనస్సు ప్యూరిఫై, శుద్ధి అవుతుంది. మనస్సు శుద్ధి అయిన వాడు ఆనందంగా జీవిస్తాడు మిత్రమా.
అవునంటారా కాదంటారా? Second point over. Okay, B over, M over, coming to K. ప్రపంచంలో ఇంతమంది సక్సెస్ పీపుల్ ఉన్నారు, ఇంతమంది ఫెయిల్యూర్ పీపుల్ ఉన్నారు, ఇంతమంది బాధపడే వాళ్ళు ఉన్నారు, రోగంతో, నొప్పులతోటి, శారీరక సమస్యలతోటి, మానసిక సమస్యలతోటి బాధపడే వాళ్ళు ఉన్నారు. జబ్బును శరీరంలో ఉంటే శరీరంలో నుంచి జబ్బు తీసే ప్రయత్నం చేస్తున్నారు, అవునా? జబ్బు మనస్సులో ఉంటే మనస్సులో నుంచి జబ్బును తీసేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏ విధంగా? కౌన్సిలింగ్ ద్వారా కానీ, సైకలాజికల్గా సైకాలజిస్ట్ ద్వారా కానీ, కొన్ని మెడిసిన్స్ ద్వారా కానీ, ప్రాణాయామం ద్వారా కానీ, రకరకాలుగా. సమస్య ఎక్కడ ఉందో అక్కడి నుంచి తీసేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి సమస్య మరి మన ఆలోచనలో ఉంటే, కర్మలో ఉంటే, so K means karma purification. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, K means karma purification. So B means body blood purification, M means mind purification, K means karma purification. మరి కర్మ ప్యూరిఫికేషన్ ఎలా జరుగుతుంది? ఈరోజు మనం చదువుకున్నాం రెండవ అధ్యాయంలో భగవద్గీత 51వ శ్లోకంలో ఈరోజు మనం చదువుకున్నాం మిత్రమా. అంటే ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేసేవాడు మాత్రమే కర్మశుద్ధి పొందుతాడు. ఈరోజు మనం చదువుకున్నది ఇదే కదా మిత్రమా. సో ఎవరైతే కర్మ శుద్ధి అవుతుందో వాడు మాత్రమే ముక్తి పొందుతాడు. ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేసేవాడు మాత్రమే ముక్తి పొందుతాడు మిత్రమా. కాబట్టి జీవితంలో సంపూర్ణ జీవితం ఏదంటే body blood purification, mind purification, karma purification. అవునంటారా మిత్రులరా? కాదంటారా? సంపూర్ణమైన జీవితం ఏది? బాడీ, మైండ్, సోల్ అంటాం మనం కదా జనరల్గా. సో అలాగే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఆరోగ్యం, ఆనందం, ముక్తి. ఆరోగ్యం, ఆనందం, ముక్తి, ఈ మూడు ఎక్కడి నుంచి వస్తాయి? BMK. BMK. So రాసుకోండి మిత్రులారా, సంపూర్ణ జీవితానికి సరైన ఫార్ములా ఏంటి? BMK. దీన్ని మనం ఆల్రెడీ ఎస్ క్యూబ్ టెక్నిక్తో చెప్పాం మనం. అంటే SSS, సాధన, స్వాధ్యాయం, సత్సంగం. అలాగే కర్మశుద్ధి ఎక్కడవుతుంది అంటే సత్సంగంతో కూడా అవుతుంది మిత్రమా, గుర్తుపెట్టుకోండి. మనోశుద్ధి స్వాధ్యాయం ద్వారా జరుగుతుంది, కర్మశుద్ధి సత్సంగం ద్వారా జరుగుతుంది మిత్రమా.
ఓకేనా మిత్రులారా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, BMK ఫార్ములాని గుర్తుపెట్టుకోండి. రోజుకు ఒక్కసారైనా ఆలోచించండి, నా బాడీని నా బ్లడ్ని నేను ఎలా ప్యూరిఫై చేసుకుంటున్నాను. This is very important. ఇంతవరకు ఏదైతే తెలుసుకున్నామో ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఇంకా ఇంపార్టెంట్ మిత్రమా. ఒక రోజులో తిన్నామా లేదా ఆలోచిస్తామా? పూజ చేశామా లేదా ఆలోచిస్తామా? ఉద్యోగం వ్యాపారం చేస్తున్నామా లేదా ఆలోచిస్తామా? అలాగే ఆరోగ్యం, ఆనందం, ముక్తి ఈ మూడు లభించాలంటే ఈరోజు నా బాడీ బ్లడ్ ప్యూరిఫికేషన్ కోసం నేను ఏం చేశాను? నా మైండ్ ప్యూరిఫికేషన్ కోసం ఏం చేశాను? కర్మ ప్యూరిఫికేషన్ కోసం ఏం చేశాను? ఓకేనా మిత్రులారా? BMK ఫార్ములాని పట్టుకోండి, జీవితాన్ని సంపూర్ణం చేసుకోండి మిత్రులారా. ఓం శ్రీ పరమాత్మనే నమః.